Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. అండ్ నిన్న వచ్చేసి కొద్దిగా ప్రైస్ అయితే పెరిగింది. అండ్ ఈరోజు స్టాక్ ఆటోమేటిక్గా పెరుగుతుంది అని చాలామంది చెప్పారు. అంటే మీరు ప్రైస్ పెరిగింది అన్నారు కదా, సో రేపు స్టాక్ వచ్చేస్తుంది అక్క అని కామెంట్ అయితే వచ్చిందనమాట. సో అందుకనే చెప్తున్నాను. బట్ ఈరోజు అయితే స్టాక్ ఏమాత్రం పెరగలేదండి, అంటే పెద్దగా పెరగలేదు అని చెప్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 19వ తేదీ డిసెంబర్ నెల 2023 సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్కి నిన్నటి మీద తీసుకుంటే కనుక స్టాక్ కొద్దిగా తగ్గింది అని చెప్పొచ్చు. ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాకు 43,000 బాక్సులు అండి, 43,000 బాక్సెస్ వచ్చిందనమాట. ఈరోజు వచ్చేసి టోటల్ తీసుకున్నప్పటికీ, అంటే అనంతపురం టొమాటో మార్కెట్ అన్ని మండీలకి కలిపినా కానీ సో ఇంత స్టాక్ వచ్చింది. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి stock information. And next video ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. మీకు ఈ స్టాక్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. అండ్ డైలీ అప్డేట్స్ కోసం please subscribe my channel and thank you for watching this video.